హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ చూడండి, బ్యూటిఫుల్ హౌస్ అనమాట. ఒక అందమైన ఇల్లు, అలాగే ఒక అమ్మగారు బాబు అనమాట. చూడండి ఫ్రెండ్స్, అంటే అమ్మగారు ఇంటి బయట మనకి గిన్నెలు కడగటానికి బయట కూర్చున్నట్లుగా అనమాట. బాబేమో గొడుగు పట్టుకున్నాడు అనమాట. అమ్మగారు ఎండలో గిన్నెలు కడగడానికి కూర్చున్నారు అని ఉద్దేశంతో బాబు గొడుగు పట్టుకున్నట్లు, స్టూల్ వేసుకొని గొడుగు పట్టుకున్నట్లు. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా వేసాను అనమాట. ఫస్ట్ హౌస్ అనమాట, మనకి ఇల్లు అనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఇంటి ముందు స్టెప్స్ అనమాట, మెట్లు. చూడండి, నేను ఎలా అయితే డ్రా చేస్తున్నానో, ఎవరికైతే డ్రాయింగ్ ఇంట్రెస్ట్ ఉందో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఈజీగా వస్తుంది. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో తెలియజేయండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా అయితే డ్రా చేస్తున్నానో తప్పకుండా ట్రై చేయండి. చూడండి, అలాగే ఇంటి పక్కన ఒక చెట్టు అనమాట, క్యాజువల్గా ఒక చిన్న చెట్టులాగా వేశాను. అలాగే ఇంటి బయట అమ్మగారు మామూలుగా ఒక రాయి మీద కూర్చున్నట్లుగా అనమాట. అలాగే బాబేమో స్టూల్ వేసుకొని అమ్మగారికి గొడుగు పట్టుకొని, అమ్మకి ఎండ పడుతుంది అని గొడుగు పట్టుకున్నట్లుగా అనమాట. బ్యాక్ సైడ్ ఏమో ట్యాపు, అలాగే బకెట్ ఉన్నట్లుగా వేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి. చూడండి ఫ్రెండ్స్, చెట్టు అనమాట, జస్ట్ పచ్చని చెట్టు ఆకుల్లాగా వేశాను, కొమ్మలు సన్న సన్న కొమ్మల్లాగా వేసి ఫస్ట్ మనం ఎడ్జ్ గీసుకోవాలి. చూడండి, ఎప్పుడూ చెప్పే మాటే ఫ్రెండ్స్, అంటే చెట్లు ఎప్పుడైనా మనకి స్ట్రైట్గా ఉండవు, కొంచెం వంకరగా కిందకి కానీ పైకి కానీ ఉంటాయి అన్నమాట. స్ట్రైట్గా గీయకూడదు, లైన్స్ అనేది కొంచెం వంపుగా గీసుకోవాలి. చెట్టు అనేది మనకి కొంచెం కిందకి కానీ పైకి కానీ కొమ్మల్లాగా వెళ్తాయి అన్నమాట. అందుకని స్ట్రైట్గా గీసుకోకూడదు. చూడండి, నేను ఎలా అయితే పిక్చర్లో డ్రా చేశానో ట్రై చేయండి. అట్లా చెట్టు అనమాట, జస్ట్ ఇంటి పక్కన ఒక చెట్టులాగా వేసాను అనమాట. సింపుల్గా వేసి ఆకులు వేశాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఆకుల్లాగా వేసాను. అలాగే ఆకాశంలో సూర్యుడు, పక్షులు గాల్లో ఎగురుతున్నట్లుగా అనమాట సింపుల్గా. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎండ తగులుతూ ఉంటుంది కదా ఈవినింగ్ టైం కానీ మధ్యాహ్నం టైంలో, అలా చూడండి సింపుల్గా వేసాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి. ఇవే కాదు ఫ్రెండ్స్, మీకు ఎలాంటి డ్రాయింగ్స్ కావాలన్నా నేను తప్పకుండా మీకు నచ్చిన డ్రాయింగ్స్ వేస్తాను ఫ్రెండ్స్. మీకు ఎలాంటి డ్రాయింగ్స్ కావాలో కామెంట్ బాక్స్లో నాకు మెన్షన్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, గొడుగు అనమాట. బాబు గొడుగు పట్టుకున్నాడు అనమాట, అమ్మగారికి ఎండ పడకుండా. చూడండి, బాబు గొడుగు అనమాట, నార్మల్ గొడుగులాగా వేశాను. అంటే మనకి నార్మల్ గొడుగు ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, ఇట్లా వంపుగా ఉంటుంది కదా పట్టుకునేది, అలా వేశాను అనమాట. బాబు చూడండి గొడుగు పట్టుకున్నట్లుగా అనమాట. బాబుకి నిక్కర వేశాను, షర్టు వేశాను అనమాట. సైడ్కి అంటే పక్కగా నిల్చున్నాడు ఫ్రెండ్స్, పక్కగా నిల్చున్నట్లుగా వేశాను అనమాట. మీకు అర్థం కావడానికి సింపుల్గా తెలియజేస్తున్నాను ప్రతిదీ. మనకి పెన్సిల్ డ్రాయింగ్ విధంగా వేసేటప్పుడు ఏమన్నా మిస్టేక్స్ పడితే రబ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. నేను మీకు ప్రతిదీ ఇక్కడ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసేది ఏదైనా కొత్తగా ఎవరైతే వేస్తారో వాళ్ళకు కూడా ఈజీగా అర్థం అవటానికి కోసం తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, బాబు అనమాట నిల్చున్నాడు స్టూల్ మీద సింపుల్గా. చూడండి ఫ్రెండ్స్, చూడండి నిక్కర్ అనమాట, చిన్న నిక్కరు. ఒకప్పుడు కాలంలో నిక్కర్లు ఉండే కదా ఫ్రెండ్స్, ఇప్పుడు షార్ట్స్ అంటారు. జనరల్గా తెలియజేస్తున్నాను. అమ్మగారు అనమాట, మదరు. చూడండి, అమ్మగారు కింద కూర్చున్నారనమాట. కింద చూడండి ఫ్రెండ్స్, అమ్మగారు కూర్చున్నారు, శారీ కట్టుకున్నట్లుగా అమ్మగారికి శారీ వేశాను అనమాట. చూడండి, అలాగే గిన్నెలు అనమాట, చిన్న బిందె, అలాగే చిన్న చిన్న 3-4 గ్లాసులు పెట్టాను, 3 గ్లాసులు లాగా. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా గ్లాసులు చిన్న గిన్నెలాగా పెట్టాను అనమాట. చూడండి, అమ్మగారు శారీ కట్టుకున్నట్లుగా వేశాను. అది కాక కూర్చున్నట్లుగా అనమాట, ఒక రాయి మీద కూర్చున్నట్లుగా వేశాను అనమాట సింపుల్గా. చూడండి ఫ్రెండ్స్, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి, చేత్తో ఒక గిన్నె పట్టుకున్నట్లుగా అనమాట, పట్టుకుంటారు కదా ఫ్రెండ్స్, అలా బిందె ఒక మోడల్గా బిందె అనమాట. మట్టి కుండలాగా అనుకోండి, మీ ఇష్టం, ఏదైనా పర్వాలేదు. మనకి సింపుల్గా అనమాట, కుండలాగా పట్టుకున్నట్టు మట్టి గిన్నెలు అన్నట్టుగా అనుకోండి ఫ్రెండ్స్. నేను మట్టి కలరే యూజ్ చేశాను అనమాట. మీ ఇష్టం, మీకు వేరే కలర్స్ ఇష్టమైన ఆ కలర్స్ యూజ్ చేయండి, నో ప్రాబ్లం. బట్ నేను ఇక్కడైతే మట్టి కలర్ లాగా యూజ్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, స్టూల్ అనమాట. బాబు స్టూల్ తెచ్చుకొని స్టూల్ మీద నిల్చున్నట్లుగా వేశాను అనమాట. బాబు అమ్మగారికి, అమ్మగారేమో రాయి మీద, ఒక పెద్ద రాయి అన్నట్టు రాయి మీద కూర్చున్నట్లుగా వేశాను సింపుల్గా. చూడండి, అలాగే బ్యాక్ సైడ్ వాళ్ళు బాబు నిల్చున్న బ్యాక్ సైడ్ ట్యాప్ పెట్టాను అనమాట. ట్యాప్ పెట్టి ఒక బకెట్కి నీళ్ళు అనమాట, జస్ట్ క్యాజువల్గా. అమ్మగారి ముందేమో కొన్ని గిన్నెల్లాగా వేశాను. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా అమ్మగారికి పాదాలు అనమాట. చూడండి, శారీ కుచ్చుళ్ళేమో అలా మిడిల్లో పడుతున్నట్లుగా వేశాను అనమాట. చూడండి, చిన్న బిందె, అలాగే చిన్న చిన్న గ్లాసులు, ఒక పాత్ర అలాంటివి పెట్టాను ఫ్రెండ్స్. మీ ఇష్టం, మీకు ఇవే కాదు ఇంకా ఏమన్నా పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు. బట్ నేను 3 గ్లాసులు చిన్న చిన్నవి పెట్టాను అనమాట, వాష్ చేయడానికి పెట్టినట్లుగా పెట్టాను. మీ ఇష్టం ఫ్రెండ్స్. చూడండి, అమ్మగారు సింపుల్గా వేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ నాకు నచ్చిన కలర్స్ అయితే వేయడం జరిగింది. మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే అలాంటి కలర్స్ వేసుకోండి, నో ప్రాబ్లం. బట్ నేనైతే చూడండి ఇక్కడ నాకు నచ్చిన కలర్స్ వేసాను అనమాట. చూడండి, ఫస్ట్ పెన్సిల్ డ్రాయింగ్ విధంగా వేసి తర్వాత బ్లాక్ పిన్ పాయింట్ పెన్ పెట్టి డబల్ లైను బ్లాక్ స్కెచ్ కూడా పెట్టాను ఫ్రెండ్స్ కొన్ని వేయడానికి. ఇదిగోండి ట్యాప్ చూడండి, సింపుల్గా మళ్ళీ ట్యాప్ వేసాను అనమాట. ట్యాప్లో నీళ్ళు రావడానికి మనకి చూడండి సింపుల్గా ట్యాప్ అనమాట.
Tap model, old model style లాగా వేశాను ఫ్రెండ్స్. బకెట్ అనమాట, కింద ప్లాస్టిక్ బకెట్ లాగా వేశాను. చూడండి, సింపుల్గా బకెట్ అనమాట. హ్యాంగిల్ పట్టుకోవడానికి బ్లాక్గా ఉంటుంది కదా, పట్టుకునే హ్యాంగిల్ మిడిల్లో బ్లాక్గా ఉంటుంది, అలా వేశాను. అలాగే అక్కడ మనకి చిన్నది పంపు రావడానికి చిన్న గోడలాగా చిన్నగా వేశాను అనమాట సింపుల్గా. ఆ నీళ్లు పోవడానికి మనకి జారట్లాగా ఉంటుంది కదా, ఆ ప్లేస్ వరకు అలా ఎడ్జ్ సర్కిల్ లాగా గీశాను రౌండ్గా, మీ ఇష్టం. చూడండి, బ్లాక్ స్కెచ్ పెట్టి డబల్ లైన్ వేశాను అనమాట. అంతా డార్క్ చేశాను, చేసి కలర్స్ అనేది వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాకు నచ్చిన కలర్స్ వేశాను. మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే అలాంటి కలర్స్ వేసుకోండి, నో ప్రాబ్లం. చూడండి ఫ్రెండ్స్, ఇంటికి అంతా కూడా ఫస్ట్ బ్లాక్ జెల్ పెన్ పెట్టి డబల్ లైన్ వేశాను అనమాట హైలైట్ కోసం. అలాగే పట్టుకునే కాడ అదంతా కూడా బ్లాక్గా ఉంటుంది కదా గొడుగుకి, ఆ విధంగా ఫ్రెండ్స్ నాకు నచ్చిన కలర్స్ వేశాను అనమాట. చూడండి, అమ్మగారికి శారీ కట్టినట్లుగా వేశాను. గొడుగు అంతా కూడా బ్లాక్ జెల్ పెన్ పెట్టి డబల్ లైన్ వేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, మనకి సింపుల్గా ఒక ఇల్లు, ఇంటి పక్కన చెట్లు, అలాగే ఇంటి ముందు ఆడవాళ్ళు ఏం చేస్తారు ఫ్రెండ్స్, గిన్నెలు బయట గిన్నెలు కడగాలన్నా ఏదైనా చేయాలన్నా పని బయటకు వచ్చి చేసుకుంటారు కదా, ఆ విధంగా వేశాను అనమాట. ఒకప్పుడు కాలంలో ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. పల్లెటూరులో ఎక్కువగా మనకి ఇప్పుడు కూడా ఈ కాలంలో కూడా పల్లెటూరులో కొన్ని చోట్ల ఇలా కనపడుతూ ఉంటాయి ఫ్రెండ్స్. మనకి చూడండి, సింపుల్గా పల్లెటూరులో పచ్చని వాతావరణం, చాలా చక్కగా చెట్లు అన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ విధమైన వాతావరణంగా ఉండేటట్లుగా గుర్తు చేసుకున్నట్లుగా అనమాట సింపుల్గా వేశాను. ఫస్ట్ బ్లాక్ జెల్ పెన్ పెట్టి డబల్ లైన్ వేశాక కలర్స్ అయితే వేశాను. కొన్ని ఏమో పిన్ పాయింట్ పెన్ పెట్టి వేశాను ఫ్రెండ్స్. అంటే ఫేస్కి, ఐబ్రోస్, కళ్ళు అది డార్క్ చేయడానికి పిన్ పాయింట్ పెన్ అంటే సన్నగా వస్తుంది కాబట్టి హైలైట్గా కనపడే ప్లేస్ల వరకు అలా చేశాను. మామూలుగా అయితే ప్రదేశాలు కానీ అన్నీ కూడా బ్లాక్ జెల్ పెన్ పెట్టి డబల్ లైన్ వేశాను అనమాట. ఏదైనా మనం డార్క్ కలర్స్ యూజ్ చేయడం వల్ల హైలైట్గా కనపడుతుంది అనమాట, తెలియజేస్తున్నాను మీకు. చూడండి ఫ్రెండ్స్, అన్నీ కూడా డబల్ లైన్ వేశాను అనమాట. వేసిన తర్వాత కలర్స్ అయితే వేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, నాకు నచ్చిన కలర్స్ వేశాను అనమాట. ఎప్పుడైనా ఫ్రెండ్స్ మనం డబల్ లైన్ వేసే కొద్దీ మనకి లుక్ అయితే చూడండి, లుక్ అయితే చాలా అందంగా చాలా నీట్గా తయారవుతూ వస్తుంది బొమ్మ అనేది. చూడండి, హెయిర్ నేను అన్నీ న్యాచురల్ కలర్సే యూజ్ చేశాను ఫ్రెండ్స్. అమ్మగారికి హెయిర్కి బ్లాక్ వాడాను. చూడండి, సూర్యుడికి వచ్చేసి ఆరెంజ్ కలర్ వేశాను. అలాగే బకెట్ కూడా ఆరెంజ్ కలర్ వేశాను అనమాట. ట్యాప్ వచ్చేసి మనకి నచ్చిన కలర్స్, మీకు ఎలాంటి ఇష్టమైతే అలాంటివి వేసుకోండి. బట్ నేను ఇక్కడైతే న్యాచురల్గా ఏ కలర్స్ అయితే ఉంటాయో ఆల్మోస్ట్ అవి ట్రై చేయడానికే వేశాను. బట్ కొన్ని ఏమన్నా మా ఆల్మోస్ట్ అన్నీ అవే వేయటానికి ట్రై చేశాను. ఏదైనా 1-2 మార్పు అయితే మీ ఇష్టం ఫ్రెండ్స్. నేనైతే యాక్చువల్గా ఏ కలర్స్ అయితే ఉంటే అవే ట్రై చేశాను అనమాట ఆల్మోస్ట్. చూడండి సింపుల్గా అనమాట. వేసిన తర్వాత ఆకులకి అన్నిటికీ కూడా గ్రీన్ వేశాను. చూడండి, ఇంటికంతా కూడా ఆరెంజ్ కలర్ వేసాను అనమాట. అంటే ఇటుక మోడల్ కలర్ అంటారు కదా, మీ ఇష్టం ఫ్రెండ్స్, మీకు ఎలాంటి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు సిమెంట్ కలర్ ఇటుకలు కూడా వస్తున్నాయి కదా మనకి, బిట్స్ అంటాము, అలాంటివి అయితే మనకి యాష్ కలర్ లాగా యూజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. నేను ఇక్కడైతే జస్ట్ మనకి పెంకులు కానీ ఏ అయినా కూడా ఇంటి పైన పెంకుటిల్లు అనుకోండి, పెంకుల కలర్ ఏదైతే ఉంటుంది ఆ కలర్స్, అంటే జస్ట్ నిండు ఆరెంజ్ లాగా ఉంటుంది కదా, అందుకని అలాంటి కలర్స్ యూజ్ చేశాను అనమాట. మీ ఇష్టం, మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే అలాంటి కలర్స్ యూజ్ చేసుకోండి. చూడండి, అలాగే మనకి కాండానికి అంతా కూడా బ్రౌన్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. చెట్టుకి పెద్ద పెద్ద చెట్లు అయితే కాండానికి బ్రౌన్గా ఉంటుంది, డార్క్గా. ఇక్కడ డార్క్ కలర్ యూజ్ చేశాను అనమాట, బ్రౌన్ డార్క్ కలర్. చూడండి, కాండం అంతా కూడా ఆ కలర్ యూజ్ చేశాను. చెట్టు హైలైట్గా కలర్ వేస్తున్న కొద్దీ లుక్ అయితే మారుతూ వస్తుంది ఫ్రెండ్స్, చాలా అందంగా తయారవుతూ వస్తుంది. చూడండి, సూర్యుడికి ఆరెంజ్ వేశాను, అలాగే అమ్మగారికి కూడా ఆరెంజ్ కలర్ యూజ్ చేశాను అనమాట. స్కై బ్లూ కలర్ బ్లౌజ్ వేసి ఆరెంజ్ శారీ వేసాను. బార్డర్ వచ్చేసి స్కై బ్లూ కలర్ వేసాను. స్కైకి కూడా స్కై బ్లూ వేసాను. గొడుక్కి మీకు ఏమైనా డిజైన్ వేయాలనిపిస్తే వేయండి ఫ్రెండ్స్, బట్ నేను ఫస్ట్ డిజైన్ వేద్దాం అనిపించింది, న్యాచురల్ కలర్ అయితేనే బాగుంటుందిలని మామూలుగా ఫ్లవర్ లాగా వేసాను ఫస్ట్ చిన్న శాంపుల్గా. లేదంటే మనం జస్ట్ ఏదో ఒకటి గొడుగు అనేది నేను పింక్ గొడుగులాగా వేశాను బాబుకి. అలాగే ఫేస్కి మాత్రం మీరు పిన్ పాయింట్ పెన్ కానీ లైట్గా సన్నగా వచ్చేది పెట్టుకోండి. ఎందుకంటే డార్క్ కలర్ డార్క్ స్కెచ్లు కానీ ఏదైనా యూజ్ చేస్తే కలర్ కానీ మొహం కానీ మనకి క్లారిటీగా కనపడకుండా ముద్దగా అయిపోతుంది, అందుకని ఇబ్బంది అవుతుంది. అందుకని సన్నగా ముక్కున్నయ్యే వాడండి, మీకు ఈజీగా అర్థమవటం కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, బార్డర్ అంతా ఏమో స్కై బ్లూ కలర్ శారీకి, అలాగే బ్లౌజ్ కూడా స్కై బ్లూ కలర్ వేశాను. శారీ అంతా ఆరెంజ్ కలర్ వేశాను. జుమ్కీలకి అన్నిటికీ బ్యాంగిల్స్కి ఆరెంజ్ వేశాను. బకెట్ కూడా ఆరెంజ్ వేశాను అనమాట. చూడండి, బాబుకేమో పాచి గ్రీన్ అంటారు కదా, పెసర గ్రీన్ అని కానీ పాచి గ్రీన్ అని కానీ అంటారు కదా, ఆ కలర్ యూజ్ చేశాను. చూడండి, పాత్రలు అనేటివి కూడా మట్టి పాత్రలు ఏ కలర్ ఉంటాయి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అవే కలర్సే యూజ్ చేశాను. మీ ఇష్టం, మీకు వేరే కలర్స్ ఇష్టమైన ఆ కలర్స్ యూజ్ చేసుకోండి. సింపుల్గా తెలియజేస్తున్నాను ప్రతిదీ. నేను ఇక్కడ ఏ ఏ కలర్స్ వాడి మీకు బొమ్మ ఈ విధంగా తయారైందో కూడా ప్రతిదీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైతే కొత్తగా వెయ్యాలి అనుకుంటారో వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవటం కోసం చెప్తున్నాను అనమాట.
చూడండి, కలర్స్ వేస్తూ ఉన్న కొద్దీ లుక్ మారుతూ వస్తుంది. చూడండి, పంపుకంతా కూడా నేను మనకి యాష్ కలర్ లాగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, సిమెంట్ దిమ్మల్లాగా ఉంటాయి కదా పంపుకి మనకి ఆ విధంగా, అందుకని లైట్ షేడ్ కొట్టాను అనమాట. చూడండి, ఇల్లంతా కూడా ఆరెంజ్ వేశాను ఓవరాల్ లుక్. అలాగే మనకి ఇంటికి స్తంభాల్లాగా ఉంటాయి కదా ఫ్రెండ్స్, అంటే చెక్కతో ఓల్డ్ మోడల్ స్టైల్, అందుకని అది చూడండి అక్కడంతా బ్లాక్ వేశాను, కలర్స్ వేశాను అనమాట బ్లాక్గా. అలాగే మనకి విండోకి కానీ విండోస్కి ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, ఇనప డిజైన్తో ఉంటాయి కదా చెక్స్ మోడల్ లాగా, దర్వాజా కానీ బ్రౌన్ కలర్ ఎక్కువ ఉంటుంది కదా డోర్స్కి, అందుకని ఆ కలర్స్ యూజ్ చేశాను. మెట్లు అన్నీ కూడా ఆరెంజ్ కలరే యూజ్ చేశాను అనమాట. ఇల్లు మొత్తం ఆరెంజ్ కలర్ ఇల్లు లాగా, స్కైకి స్కై బ్లూ కలర్ వాడాను అనమాట. ఇల్లంతా కూడా ఆరెంజ్ వేశాను ఫ్రెండ్స్. ఇక్కడ నాకు నచ్చిన కలర్స్ వేయడం జరిగిందనమాట, చెప్తున్నాను చూడండి. ఓవరాల్ లుక్ అయితే మారుతూ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. బాబుకి నిక్కర్ వచ్చేసి స్కై బ్లూ, డార్క్ బ్లూ వేసాను అనమాట. రాయల్ కలర్లో డార్క్ అంటే మనకి జీన్స్ ప్యాంట్కి ఏ కలర్ అయితే వస్తుందో ఆల్మోస్ట్ ఆ కలర్ యూజ్ చేశాను. షర్ట్ వచ్చేసి పెసర గ్రీన్ అంటారు కదా, అది వాడాను అనమాట టీ షర్ట్ లాగా చూడండి. అలాగే స్కైకి స్కై బ్లూ కలర్ వాడాను అనమాట. అలాగే కింద నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, పల్లెటూరులో ఎక్కువగా ఇలాంటి వాతావరణం కనిపిస్తుంది కాబట్టి మొత్తం గ్రీనరీగా వేసాను అనమాట. అంటే గ్రాస్ లాగా ఉండేటట్టుగా గ్రీన్ కలర్ వేసాను. మీ ఇష్టం, మీకు ఆ కలర్ వద్దనుకుంటే మీకు నచ్చిన కలర్స్ ఏదైనా వేసుకోండి, నో ప్రాబ్లం. బట్ నేను ఇక్కడ వాడిన కలర్స్ అయితే గ్రీన్ వాడాను అనమాట. గ్రాస్లో చూడండి సింపుల్గా ఓవరాల్ లుక్ అయితే మారుతూ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. అలాగే బాడీకి ఏమో స్కిన్ టోన్ వేశాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఎక్కడైతే మనకి డార్క్ చేసుకోవాలో అక్కడ అంతా డార్క్ చేసుకున్నాను ఓవరాల్ లుక్ చూడండి. టేబుల్కి బాబుకు తెచ్చుకున్న స్టూల్కి ఏమో బ్లాక్ కలర్ యూజ్ చేశాను అనమాట, బ్లూ కలర్ స్టూల్ లాగా చూడండి. నాకు నచ్చిన కలర్ వేశాను. ఓవరాల్ లుక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి. బ్లాక్ కలర్ స్టూల్ లాగా వాడాను అనమాట, సారీ బ్లాక్ are blue రెండు మిక్స్డ్గా వాడాను overall look. Thank you for watching the video friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మోర్ వీడియోస్ చేయాలంటే నాకు చాలా చాలా మీ సపోర్ట్ అవసరం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friend. Thank you for watching the video. Please subscribe my channel. Overall look అయితే నాకు బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయగలరు. Thank you friends, thank you so much.